రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా 3 నెలల్లో 16,000 కోట్ల అదనపు విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపిందని, విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నామని చెప్పకుండా దొడ్డిదారిన ట్రూ అప్ ఛార్జీల భారం వేసిందని సిపిఎం జిల్లా కమిటీ సమావేశం తీవ్రంగా విమర్శించింది. జనవరి నుంచి మళ్లీ 45 నుంచి 50 పైసల మేర ఛార్జీలు పెంచబోతున్నారని సిపిఎం సమావేశం ఆందోళన వ్యక్తం చేసింది. జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో విద్యుత్ బిల్లులను భోగిమంటల్లో వేసి తగలబెట్టి నిరసన కార్యక్రమం జరపాలని సమావేశం పిలుపునిచ్చింది. శనివారం ఏలూరు పవర్పేటలోని వద్దరాజరామం భవనంలో సిపిఎం జిల్లా కమిటీ సమావేశం ఆ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. జిల్లాలోని ప్రజా సమస్యలు చర్చించి తీర్మానాలను ఆమోదించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ విద్యుత్ రెగ్యులేటర్ కమిటీ నిర్ణయాలపై ప్రజలపై భారాలు వేయడాన్ని నిరసిస్తూ ఫిబ్రవరి ప్రజల భాగస్వామ్యంతో ప్రజా ఉద్యమం చేపడతామని చెప్పారు. విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారంటే గత ప్రభుత్వం పెంచిందని తమ తప్పులేదని టీడీపీ కూటమి నేతలు చెప్పడం తగదని, గత ప్రభుత్వ విధానాలను సమీక్షించి మార్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై లేదా అని ఆయన ప్రశ్నించారు. ఏజెన్సీలో గిరిజనులు తమ న్యాయమైన భూ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారని చెప్పారు. గిరిజనులకు అనుకూలంగా వచ్చిన కోర్టు తీర్పులను అమలు చేయడం లేదని అన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు DNVD Prasad, R Lingaraju, G Raju, M Nagamani, K Srinivas, P Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ ఆఫీస్ని ధ్వంసం చేశారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అక్కడ పార్టీ ప్రభుత్వ స్థలంలో నిర్మించుకున్నప్పుడు దాని మంచి చెడ్డలు ఏంటనేది చర్చల ద్వారా పరిష్కారం చేయాలి, నోటీసులు ఇవ్వాలి. ఈ ప్రక్రియ ఏమి లేకుండా ఏకపక్షంగా ఆఫీస్ని ధ్వంసం చేయటం, కనీసం అందులో ఉన్నాయి తీసుకునే అవకాశం టైం కూడా ఇవ్వకుండా చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సోదర వామపక్ష పార్టీ ఆఫీస్ అనే కాదు, ఇది ప్రజల హక్కుల మీద కూడా ప్రభుత్వం ఈ రకమైన దాడి చేస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. తక్షణం ప్రభుత్వం ఈ విషయాలని పరిష్కారం చేసే దిశగా కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. అలాగే ఏజెన్సీలో తీవ్రమైన భూ సమస్యలు ముందుకు వస్తున్నాయి. ఈ భూ సమస్యల రెవెన్యూ అధికారులు జోక్యం చేసుకుని పరిష్కారం చేయడం కాకుండా ఈ అధికారం లేకపోయినా తహసీల్దారులే ప్రొటెక్షన్ ఆర్డర్లు ఇచ్చేస్తున్నారు. పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి రమ్మని హుకుములు జారీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద కాదన్నటువంటి నాయకుల మీద రౌడీ షీట్లు పెట్టాలని అక్కడ పోలవరం ఎమ్మెల్యే బాలరాజు బరితెగించి మాట్లాడుతున్నాడు. అలాగే ఎస్ఐలు కూడా మీ మీద రౌడీ షీట్లు పెడతామని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. అక్కడ గిరిజనులు సాగు చేస్తున్న భూములకి వాళ్ళకి దక్కనివ్వకుండా గిరిజనేతర భూస్వాములు కట్టబెట్టేటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అలాగే నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయట్లేదు, పోడు భూముల సమస్యలు పరిష్కారం చేయట్లేదు. ఈ అన్నిటి మీద కూడా ఐటీడీఏ వద్ద ఒక పెద్ద స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని కూడా చేయాలనేటువంటి అంశాన్ని జిల్లా కమిటీలో చర్చించి ఇవి రేపొద్దున్న ప్రజల్లోకి వివిధ రూపాల్లో తీసుకెళ్తాం.